Hello, hi, welcome to In My Kitchen official. ఈరోజు స్పెషల్ ఏంటంటే May twenty third. May twenty third నా పాప పుట్టినరోజు అనమాట. నా చిన్న కూతురు, మేమిద్దరం సేమ్ టు సేమ్ ఉంటామన్నమాట. నా చిన్న కూతురు చిన్ననాటి ఫొటోస్ అనమాట. నా బంగారు తల్లి అందాల రాక్షసికి జన్మదిన శుభాకాంక్షలు. Many many happy returns of the day my dear బంగారు కెన్ని పాప. నీ ఫ్యూచర్ చాలా బాగుండాలి, అలాగే నీకు గాడ్ బ్లెస్ you తల్లి. ఈరోజు నా పాప పుట్టినరోజు స్పెషల్గా నేను ఇలా చికెన్ పలావ్ చేస్తున్నాను అనమాట. ఇది మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి మీరందరూ కూడా ఫుల్ వీడియో అనేది వాచ్ చేయండి. నేనైతే ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ చికెన్ తీసేసుకొని టూ టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే నేను ఇక్కడ వచ్చేసేసి హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసేసుకున్నాను అనమాట. బాస్మతి రైస్ తీసేసుకొని టూ టైమ్స్ వాటర్లో వాష్ చేసేసుకొని వాటర్ వేసేసి పక్కన పెట్టుకోవాలి ఒక ఫైవ్ టెన్ మినిట్స్. తర్వాత ఇప్పుడు చికెన్ తీసుకున్నాను కదా అండి. ఈ చికెన్ హాఫ్ కేజీ వాష్ చేసిన దాంట్లో శుభ్రంగా వాష్ చేసుకున్న దాంట్లో దీంట్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మీరు కావాలంటే ఒక లెమన్ కూడా పిండుకోవచ్చు అనమాట. నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఒక టేబుల్ అండ్ హాఫ్ కారం అనేది వేస్తున్నానండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ తీసుకుంటున్నాను, కానీ కారం మనం పలావ్ కాబట్టి కొంచెం రైస్లో కూడా కారం ఉంటే బాగుంటుంది కాబట్టి నేను ఇక్కడ టేబుల్ అండ్ హాఫ్ కారపొడి అలాగే టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. అలాగే వచ్చేసేసి వేయించిన గరం మసాలా పౌడరు అండ్ వేయించిన జీరా పౌడర్ వేసుకున్నాను అనమాట. అలాగే వేయించిన ధనియా పౌడర్ కూడా వేసుకోవాలన్నమాట. Half table spoon half table spoon వేసేసుకొని దీంట్లోకి వచ్చేసి ఒక మీడియం చిన్న కప్పు నిండా పెరుగు తీసేసుకోవాలి. పెరుగు తీసేసుకొని ఒక్కసారి మనం చేయితో మొత్తం అదంతా మ్యాగ్నెట్ చేసుకోవాలన్నమాట. చికెన్కి మొత్తం కలుపుకోవాలి. అదంతా కలిపిన తర్వాత ఇప్పుడు నేను ధనియా పౌడర్ అనేది వేస్తున్నాను అనమాట. వేసి మరొకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన ఉంచేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను కుక్కర్ తీసుకున్నాను. మీడియం సైజు కుక్కర్ తీసేసుకొని దీంట్లోకి వచ్చేసేసి గీ ఉంటుంది కదా అండి, నేను ఒక నెయ్యి అనేది ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను అనమాట. సరిపోతుందనమాట. ఇంకా ఎక్కువ ఆయిల్ అవసరం లేదు మనకి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యికి మూడు టేబుల్ స్పూన్ల నూనె అనేది తీసేసుకొని అది కొంచెం ప్రీ హీట్ అవ్వగానే దీంట్లోకి వచ్చేసేసి బిర్యానీ ఆకు ఉంటుంది కదా అండి, బిర్యానీ ఆకు ఒకటి పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు తీసేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసేసి stone flower and star flower, మూడు ఇలాచి, లవంగాలు, యాలకులు, యాలకులు ఇలాచి సేమే కదా, దాచిన చెక్క, మళ్ళీ నెక్స్ట్ జాపత్రి, జాజికాయ, స్టార్ మొగ్గ అని ఉంటుంది కదండి, ఆ బిర్యానీ కి వేసు బిర్యానీలోకి వేసుకునేటివన్నీ కూడా కొంచెం యాడ్ చేసేసుకున్నాను ఇక్కడ. వేసేసుకొని లాస్ట్గా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మనకు వచ్చేసేసి పావు టేబుల్ స్పూన్ వేసుకున్న సరిపోతుంది. సాజీరా వేసుకోవాలన్నమాట. సాజీరా వేసుకొని ఒక్కసారి గరిటతో ఇలా కలపగానే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఆయిల్ మరీ హీట్ ఉన్నా కానీ అవి వేడి అయిపోయి పేలుతూ ఉంటాయి అనమాట. సరిపోతుంది మీడియం ఫ్లేమ్ అనేది. తర్వాత నేను ఒక మీడియం సైజు ఆనియన్ అనేది తీసుకొని చిన్న ముక్కలుగా చేసుకొని ఇలా ఆయిల్లో వేసేసుకున్నాను. తర్వాత ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి చీలికలు కట్ చేసుకొని వేసుకొని గరిటతో ఇలా తిప్పుతూ ఆ ఆనియన్స్ మాత్రం మంచిగా ఫ్రై అవ్వాలండి. అంటే లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన వాటిని గరిటతో కలుపుతూ ఇలా ఫ్రై అయిన వాటిని ఒక పెద్ద సైజు టమాటో ముక్కలు చిన్నగా కట్ చేసేసుకోవాలండి. టమాటో ప్యూరీ కన్నా కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటేనే టేస్ట్ అనేది ఆ ఆనియన్స్కి ఆయిల్లోకి దిగిపోయి టేస్ట్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. అలా ఒక పెద్ద సైజు టమాటో తీసేసుకొని వేసుకొని ఇలా గరిటతో తిప్పుతూ కూడా కలిపేసుకోవాలి. అలాగే ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా ఈ టమాటోలు కుక్ అవ్వాలన్నమాట. దాని తర్వాత నేను ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసేసుకున్నాను. అలాగే మరొకసారి గరిటతో ఇలా తిప్పేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, వీటన్నిటికి పట్టించి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఇందాక కారము ఉప్పు మసాలాలు యాడ్ చేసుకొని పెరుగు కూడా వేసుకొని కలిపి పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు దీంట్లోకి వేసుకున్నానండి. చూస్తున్నారా? ఇప్పుడు వేసి ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మాత్రం మనం సిమ్లో పెట్టేసేసుకోవాలన్నమాట. స్టవ్ మాత్రం సిమ్లో పెట్టేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ అన్నా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా అలాగే స్టవ్ మీద ఉంచేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా కలిపేసుకోవాలండి. చూసారా కలర్ మొత్తం మంచిగా వచ్చేసింది. ఉప్పు కారం కూడా సరిపోయిందండి. నేను కొంచెం స్పైసీగా తినాలనిపిస్తుంది పలావ్లో కాబట్టి కారం అనేది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా వేసానండి. మీరైతే తీసుకున్న క్వాంటిటీ ప్రకారంగా కారం ఉప్పు అనేది వేసుకోండి మీరు తినే విధంగానైతే. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ బాస్మతి రైస్ అనేది తీసుకున్నాను అనమాట. ఇలా మొత్తం ఒక ఒక లెవెల్ లాగా కలిపేసుకొని ఇలా నీట్గా పెట్టేసుకొని దీనిపైన కుక్కర్ మూత అనేది విజిల్ లేకుండా వట్టిగా అలా పెట్టేసుకొని సిమ్లో మొత్తం స్టవ్ అంతా సిమ్లో పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా వదిలేయాలన్నమాట. మధ్యలో ఒకసారి ఇలా కల్ ఓపెన్ చేసేసుకొని కలుపుకోవాలన్నమాట. పైకి ఆయిల్ అంతా వచ్చే వరకు మీడియం కుక్ అవ్వాలి. హాఫ్ కుక్ అయినా సరిపోతుంది, లేకపోతే పావు వంతు కుక్ అయినా సరిపోతుంది. ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదనమాట. అంత లోపల అది సిమ్లో పెట్టేసుకొని ఇక్కడ చూస్తున్నారా, నాకు ఇక్కడ మార్కెట్లోకి పచ్చి జీడిపప్పు వచ్చిందనమాట. దీన్ని పచ్చి జీడిపప్పు అంటారనమాట. ఈ పచ్చి జీడిపప్పుని నేను లోపల నుండి ఇవి నా నేనైతే పచ్చి జీడిపప్పు అయితే ఫస్ట్ టైం అండి. నేను కూడా ఒక దేంట్లోనే ఎవరో కుక్ చేస్తే చూశాను, టేస్ట్ ఎలా ఉంటుంది నాకు ఇంకా బయట కనిపించాయి అనేసి ఇలా తీసుకొచ్చాను. తీసుకొచ్చేసి ఇలా కట్ చేస్తున్నాను అనమాట. కాకపోతే ఏంటంటే ఇవి జారిపోతున్నాయి, నాకు కొంచెం టైం ఎక్కువ పట్టింది. నేను ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చాను పచ్చి జీడిపప్పు అనేది. కానీ నాకు ఇంకా టైం సరిపోవట్లేదు, కొంచెం కట్ చేయడానికి హార్డ్ అనిపిస్తుంది అని చెప్పేసి ఒక పావు కేజీ మాత్రమే, ఒక చిన్న కప్పు నిండా మాత్రమే తీసుకున్నాను అనమాట. ఇలా తీసేసుకున్న తర్వాత అతను నేను పర్చేజ్ చేసే దగ్గర అంకుల్ చెప్పారు కదా, అంటే మేడం గారండి మీరు ఈ పచ్చి జీడిపప్పు తీసేటప్పుడు ఏంటంటే చేతులకు మజ్జిగ కానీ రాసుకోండి, అలాగే కొన్ని మజ్జిగ వాటర్లో ఈ జీడిపప్పు అనేది తీసి అందులో వేసుకుంటే ఆటోమేటిక్గా దాని పొట్టు అనేది ఇట్లా పైకి లేస్తుందంట అండి. అదొకటైతే నాకు నాకు తెలియదు యాక్చువల్లీ, అలా చెప్పారనమాట. జీడిపప్పు డైరెక్ట్ తీసేసుకుంటే ఏంటంటే చేతులకి పొక్కి పొక్కులో ఏంటో పొక్కిపోయినట్టు అవుతుంది చెయ్యికి, అందుకే కంపల్సరీ మజ్జిగన్న రాసుకోండి, ఆయిల్ అన్న రాసేసుకొని ఇలా తీసుకోండి. ఆ జీడిపప్పు తీసిన తర్వాత మాత్రము ఇట్లా మజ్జిగ వాటర్లో వేస్తే పైన ఒక ఐదు నిమిషాలు అలా ఉంచితే దానికి ఉన్న జిగురు అదంతా కూడా బయటకు వచ్చేసేసి ఇలా పొట్టు కూడా పైకి వస్తుంది, ఈజీగా వస్తుందని చెప్పారు. యాక్చువల్లీ అతను చెప్పినట్టుగానే చాలా బాగుందన్నమాట.
అలానే వచ్చిందండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు తీసేసుకున్న పచ్చి జీడిపప్పు అనేది. కానీ చాలా హార్డ్‌గా ఉందండి కట్ చేయడం మాత్రం. నేనైతే ఫస్ట్ టైమే. అయితే ఇప్పుడైతే నేను ఇంకా అవి తీసేసుకొని ఒక కప్పు తీసేసుకొని ఇక్కడ సిమ్‌లో పెట్టానని చెప్పాను కదా! ఇది మొత్తం దగ్గరకొచ్చి ఆయిల్ అంతా పైకొచ్చేసిందండి. కానీ పావు పావు ఏమంటారు ఆహ్, కొంచెం బాయిల్ బాయిల్ అయిందనమాట. ఫుల్ కాకుండా హాఫ్ కాకుండా పావు వంతు బాయిల్ అయిపోయిందనమాట. చికెన్ బాగా ఉడకలేదనమాట. ఇప్పుడు దీంట్లోకి నేను ఇప్పుడు తీసుకున్న పచ్చి జీడిపప్పులు ఉన్నాయి కదండీ! వాటిని ఇందులో వేసేసాననమాట. కర్రీ అయితే పచ్చి జీడిపప్పు అయితే మనం డ్రై జీడిపప్పు అయితే నేను కూడా తిన్నాను కానీ పచ్చి జీడిపప్పు అయితే ఇదే ఫస్ట్ టైమ్ అండి. సరే చూద్దాము అన్నట్టుగా నేను ఇలా వేసేసాను. వేసేసి దీంట్లోకొచ్చేసేసి నేను ఇందాక నానబెట్టేసాను కదండీ జీడిప ఆహ్, బాస్మతి రైస్. ఆ బాస్మతి రైస్‌ని గూడా నేను ఇలా నానబెట్టిన బాస్మతి రైస్‌ని మొత్తం ఇప్పుడు చికెన్‌లోకి జీడిపప్పు వేసిన తర్వాత ఇవి వేసేసుకున్నానండి. ఇలా రైస్ వేసేసుకున్నాను. ఇలా రైస్ వేసిన తర్వాత గరిటతో ఒకసారి కలిపాననమాట. చూడండి అసలు కలర్ అయితే చాలా బాగొచ్చింది. అసలు పలావ్ అయితే సూపర్ అంటే సూపర్ అనమాట. తినాల్సిన అవసరం లేదు. నేను కలుపుతుంటేనే ఆ స్మెల్ అంతా ఏంటంటే దమ్ బిర్యానీ చేసినప్పుడు స్మెల్ వస్తుంది చూసారా? అలా స్మెల్ వచ్చేసిందనమాట. ఫ్లేవర్ మాత్రం అద్భుతం అనమాట. చాలా బావుంది. ఇంకా నేనైతే ఆ పచ్చి జీడిపప్పు ఒక కప్పు నిండా వేసేసుకొని మంచి బాస్మతి రైస్ వేసేసి దాంట్లోకి ఇలా మొత్తం కలిపేసాను. కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకొచ్చేసేసి నేను ఇంకొంచెం సాల్ట్ వేస్తున్నానండి. ఎందుకంటే రైస్ వేసాం కాబట్టి రైస్ వేసేటప్పుడు సాల్ట్ అనేది కొంచెం మన కర్రీలో ఉన్నది కూడా తగ్గిపోతుంది కాబట్టి నేను ఇంకొక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకున్నానండి. యాడ్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక గుప్పెడు పుదీనా లీవ్స్ ఉంటాయి కదా! శుభ్రంగా వాష్ చేసుకున్న పుదీనా లీఫ్ అంటే పుదీనా ఆకులు ఒక గుప్పెడు తీసుకున్నాను. అలాగే దాంట్లో సగం కొంచెం కొత్తిమీర అనేది కట్ చేసేసుకొని అది కూడా శుభ్రంగా కడిగేసింది. కొత్తిమీర కూడా ఇలా జల్లుకున్నాను. అలాగే దీంట్లోకొచ్చేసేసి ఆహ్, మొత్తం ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా అండి! ఆ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఇలా వేసుకున్నాను. మీ దగ్గర ఉంటేనైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. కానీ ఇవి ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటే ఏంటంటే స్ ఆ స్మెల్ గానీ, ఆ టేస్ట్ గానీ ఇంకొంచెం పెరుగుతుందనమాట పలావ్‌కి. అందుకే నేనైతే ఇక్కడ ఒక మీడియం సైజు ఆనియన్ అనేది తీసుకొని ఇట్లా ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పెట్టుకున్నాను ముందే. నేను వన్ డే ముందే తీసి పెట్టుకున్నాననమాట. ఆ ఆనియన్స్ అనేది ఇలా వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు నేను ఇక్కడ half K G chicken, half K G basmati rice తీసుకున్నాను కాబట్టి బాస్మతి రైస్ వచ్చేసి నాకు ఒక ఫోర్ గ్లాసెస్ అంటే ఆహ్, హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి హాఫ్ కేజీకి హాఫ్ కేజీ వాటర్ తీసుకున్నానండి. అంటే ఫోర్ గ్లాసెస్ బాస్మతి రైస్‌కి ఫోర్ గ్లాసెసే వాటర్ అనేది తీసుకున్నాను. ఎందుకంటే మనం ఆహ్, కుక్కర్‌లో పెడుతున్నాం కాబట్టి వాటర్ క్వాంటిటీ ఏంటంటే తగ్గిపోతుంది. నాకు యాక్చువల్లీ అట్లా ఆహ్, దాన్ అలా మెజర్‌మెంట్ ప్రకారంగా కాకుండా నాకు రైస్ వేసిన తర్వాత ఏంటంటే అందాదా అనేది నాకు యాక్చువల్లీ తెలిసిపోతుందనమాట. నేను రైస్‌ని చూసుకుంటే వాటర్ అనేది యాడ్ చేసేసుకుంటే నేను ఇక్కడైతే మీకు చె మీకు చెప్పిన విధంగానైతే నేను ఎప్పుడైనా హాఫ్ కేజీకి హాఫ్ కేజీ వాటర్ అనేది తీసేసుకొని కుక్కర్లో వేసేసుకుంటాను అనమాట. ఇలా కుక్కర్ పెట్టేసేసుకొని విజిల్ పెట్టేసుకున్నాను. ఇక్కడ నాకు విజిల్ వచ్చేసేసి టూ టైమ్స్ విజిల్ రాగానే రైస్ అయిపోతుంది. కాకపోతే దాంట్లో ఏమన్నా ఆవిరి అట్లా ఏమన్నా ఉంటుంది కాబట్టి త్రీ టైమ్స్ త్రీ టైమ్స్ కూడా నేను విజిల్ పెట్టేసుకున్నాను అనమాట. మూడు సార్లు విజిల్ వచ్చిందనమాట. విజిల్ వచ్చింది. ఇప్పుడు నేను వేడి వేడిగా ఉన్నప్పుడే విజిల్ తీసేసుకొని ఇలా పక్కకి మూత తీసి పెట్టాను. చూసారా రైస్ మొత్తం నేను చూస్తున్నా ఒకసారి రైస్ అయితే ఇట్లా వచ్చేసింది. మొత్తం ఓపెన్ చేయగానే మొత్తం వేడి వేడిగా ఉంది. ఒక్కసారి చేయబెట్టి రైస్ కుక్ అయిందా లేదా ఒకసారి చూద్దామని చెప్పేసి ఇట్లా ఒక బాస్మతి రైస్ని ఇలా చేతిలోకి తీసేసుకొని ఇలా ఒత్తితే ఉడికిపోయిందనమాట. ఉడికిపోయింది. కాకపోతే ఏంటంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత వేడిగా ఉండేటప్పుడు తీయకుండా ఇంకొక రెండు నిమిషాలు ఆగితే సరిపోతుంది. అయినా ఇది కూడా సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. మీకు చల్లారితే మాత్రం దేని దానికి ఇంకా పొడి పొడిగా ఉంటుంది. కాకపోతే ఇది వేడి వేడిది కాబట్టి జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుందండి. అసలు చూస్తేనే మీకు నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ కూడా అంత బాగుందన్నమాట. ఇప్పుడు ఇలా అయితే వచ్చేసింది. దీన్ని నేను లోపటి నుండి మొత్తం కొంచెం రైస్ తీసేసుకొని ఇట్లా సర్వ్ చేసేసాను అనమాట ఆనియన్స్తో. దీన్ని రైతా వేసుకొని తిన్నా, లేకపోతే చట్నీ వేసుకొని తిన్నా, లేకపోతే ఇలా తిన్నా కానీ సూపర్ అనమాట. ఈ రెసిపీ మాత్రం నాకైతే చాలా బాగా నచ్చిందండి. అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా మా నా పాప పుట్టినరోజు కాబట్టి తనకే ఫస్ట్ టైము టేస్ట్ అనేది చూపిస్తున్నాను అనమాట. వచ్చింది తను ఒక పచ్చి జీడిపప్పుని అలాగే చిన్న ముక్క చికెన్ని తీసేసుకొని ఇలా తినిందనమాట. వావ్ మమ్మీ సూపర్ అంది. హ్యాపీ బర్త్డే బేటా. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.